నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం కర్మ గురించి ఇంకొంచెం వివరంగా తెలుసుకుందాం. కర్మలు రెండు రకాలుగా ఉంటాయి. మొదటిది గతంలో ఆచరించబడిన కర్మలు, రెండవది వర్తమానంలో ఆచరించబడుతున్న కర్మలు. గతంలో ఆచరించబడిన కర్మలు కూడా మూడు రకాలుగా ఉంటాయి. మహంత అని, మహంత అంటే గొప్ప కర్మలు అనేవి, మధ్యమ అంటే మధ్యస్థంగా ఉండేవి, అప్పక అంటే హీన కర్మలు అంటే తక్కువవి. ఈ మూడు రకాలుగా ఉంటాయి గతంలో ఆచరించినవి. అలాగే వర్తమానంలో కూడా ఆచరించబడిన కర్మలు మూడు రకాలు ఉంటాయి. మొదటిది వృద్ధి భాగ్య కర్మలు, అంటే ఉన్నత స్థితికి చేర్చే కర్మలు, స్థితి భాగ్య కర్మలు స్థిరత్వాన్ని కలిగించే కర్మలు, మూడవది హీన భాగ్య కర్మలు అంటే పతనాన్ని కలిగించే కర్మలు. ఇవి కూడా మూడు రకాలు. గతంలో ఆచరించబడిన కర్మల గురించి కొంచెం వివరంగా చెప్పుకుందాం. మూడు రకాలు అని చెప్పుకున్నాం కదా, వాటిల్లో మొదటిది మహంతమైన కర్మలు అంటే గొప్ప కర్మలు. గతంలో ఆచరించిన కర్మలకు బద్ధులైన వ్యక్తులు మూడు రకాలుగా ఉంటారు. గొప్ప మహంతమైన పుణ్యకర్మలు వాటిని ఆచరించిన వ్యక్తిని బంధించి శ్రీమంతుల ఇళ్లల్లో, రాజ్యాన్ని పాలించే మహారాజుల కుటుంబాలలో, ఐశ్వర్యవంతులైన ధనికుల ఇళ్లలో జన్మించేలాగా చేస్తాయి. ఇలా జన్మించిన వారిలో కొందరు వర్తమానంలో వృద్ధి భాగ్యకర్మలు ఆచరిస్తూ ఇంకా ఉన్నత స్థితిని పొంది అత్యంత ధనికులై కీర్తి ప్రతిష్టలు ఇంకా అధికార హోదాలను అనుభవిస్తూ విలాసవంతంగా జీవిస్తుంటారు. మరింత ఉన్నతిని సాధించిన స్థితిలో స్థిరంగా ఉంటారు. వారు చేస్తున్న మంచి పనుల వల్ల అంటే మంచి పనుల వలన వారు తిరిగి పతనం కాకుండా వారు సాధించిన ఉన్నతి స్థితిలోనే కొనసాగుతూ సుఖవంతమైన ఆనందకరమైన భోగభాగ్యాలను అనుభవిస్తూ జీవిస్తారు. మరికొంతమంది వర్తమానంలో స్థితి భాగ్యకర్మలు ఆచరిస్తూ వారు జన్మించినప్పుడు లభించిన స్థితిని ఉన్నది ఉన్నట్లుగా కాపాడుకుంటూ స్థిరంగా అదే స్థితిలో నిలిచిపోంటారు. వీరు చేస్తున్న స్థితి భాగ్యకర్మల వలన మొదట్లో వారికున్న సిరి సంపదలు, ఆస్తులు పెరగలేవు, కానీ కరిగిపోకుండా అదే స్థితిలో కొనసాగుతూ జీవించగలుగుతారు.
అందువలన వారి జీవన స్థితిగతులు ఉన్నవి ఉన్నట్లుగానే ఉండగలుగుతాయి. మరికొంతమంది శ్రీమంతుల ఇళ్లలో జన్మించినప్పటికీ వర్తమానంలో హీన భాగ్యకర్మలు చేస్తూ ఆస్తిపాస్తులను, సిరి సంపదలను హారతి కర్పూరంలా కరిగించేస్తూ నానాటికి దిగజారుతూ పతనమైపోతారు. వీరు చేస్తున్న హీన భాగ్య కర్మల వలన వారికి జన్మత లభించిన సిరి సంపదలు, ఐశ్వర్యం, కీర్తి, ప్రతిష్టలు అన్నిటిని పోగొట్టుకుంటారు. సమాజంలో వారికి ఉన్న ఉన్నత స్థితి నుండి దిగజారి పతనమై పేదరికం అనుభవించే వారిని మనం చూస్తూనే ఉంటాం కొన్నిసార్లు. దీనికి ఉదాహరణగా ఒక కథ చెప్తాను. బుద్ధుడి కాలంలో మహాధనుడు అనే ఒక వ్యక్తి ఉండేవాడు. యాక్చువల్గా మనం ఎంతో అదృష్టవంతులమో అర్థం చేసుకోలేం. ఎందుకంటే మనకి మానవ జీవితం లభించడం చాలా దుర్లభమైన విషయం. అందులోనూ మన దుఃఖాలన్నిటి నుండి బయటపడగలిగే ఈ ధ్యాన సాధన అంటే బుద్ధుడి బోధనలు దొరకడం ఎంత అదృష్టమో చెప్పలేము. అయితే అర్హంతుడు కావాలి అంటే దాదాపు వంద కల్పాల నుండి వెయ్యి కల్పాల వరకు పరిశ్రమ చేయవలసి ఉంటుందని భగవానుడు చెప్తాడు. మనం అంత దీర్ఘకాలం పరిశ్రమ చేయగలుగుతాం, కానీ మనకు ముక్తి లభించే అవకాశం లభించినప్పుడు దాన్ని జారవిడ్చుకుంటే ఇంతవరకు చేసిన కృషి అంతా కూడా వృధా అవుతుంది. బుద్ధుడి కాలంలో మహాధనునికి కూడా ఇలాగే జరిగింది. మహాధనుడు వారణాసిలోని అత్యంత ధనవంతుల కుటుంబంలో జన్మించాడు. అతడు కోశ అధ్యక్షుడి పుత్రుడు, అంటే ట్రెజరర్ ఉంటారు కదా, ట్రెజరర్ యొక్క కొడుకు. ఇంత ధనమున్న మా కొడుకు తన ఇష్టం వచ్చినట్లు ఆనందమైన జీవితం గడపాలని తల్లిదండ్రులు అతడికి సంగీతం మాత్రమే నేర్పించారు, మిగతా పనులేమీ నేర్పించలేదు. తమకు తగిన సంపన్న కుటుంబంలో జన్మించిన అమ్మాయితో వివాహం జరిపించారు. ఆమె కూడా నాట్యం, సంగీతం తప్ప మరేమీ నేర్చుకోలేదు. ఆ నగరంలో కొందరు యువకులు మహాధనుణ్ణి భ్రష్టు పట్టించాలనుకున్నారు. మహాధనునికి తప్పకుండా కనబడే ఒక ప్రదేశం ఎన్నుకున్నారు. అతడు తన భవనానికి వెళ్ళే దారిలో అందరికీ కనబడే విధంగా గుమిగూడి మత్తు పానీయాలు ఇంకా మాదక ద్రవ్యాలు సేవించడం మొదలైన పనులు చేయడం మొదలుపెట్టారు వారంతా. వారేం చేస్తున్నారని మహాధనుడు తన సేవకుణ్ణి అడిగాడు. వారు త్రాగేది మంచి పానీయమేనా అని ఆ పనివాడిని అడిగాడు.
వాడు, అయ్యా, ఈ పానీయంలో సమానమైన పానీయం అంటే ఈ పానీయంతో సమానమైన పానీయం ప్రపంచంలో మరేది లేదు అని ఆ మహాధనుడితో చెప్తాడు. రుచి చూడడానికని కొంచెం తెప్పించుకుంటాడు. ఆ తర్వాత మరికొంచెం తెప్పించుకొని సేవించాడు. త్వరలోనే ఇది అతనికి వ్యసనంగా మారిపోయింది. యువకులు అతని చుట్టూ చేరి ఆ దంపతుల సంపదనంతా తాగుళ్లకు, తిండ్లకు, అలంకారాలకు ఖర్చు చేయించారు. సంపదంతా ఆవిరైపోయాక ఏమీ మిగలక వారు బిచ్చగాళ్ళయ్యారు. ఆఖరికి ఇతరుల ఇండ్లల్లో అడపాదడపా మిగిలిన తిండి పదార్థాలను అడుక్కొని తినే గతికి దిగజారిపోయారు. ఒకరోజు బుద్ధ భగవానుడు దారిలో వెళ్తూ ఉండగా అతన్ని చూసి చిరునవ్వు నవ్వాడు. ఏ బుద్ధుడైనా నవ్వాడు అంటే దానికి కారణం ఉండి తీరుతుంది. బుద్ధుణ్ణి అనుచరుడైన ఆనందుడు బుద్ధుడిని నవ్వడానికి కారణం ఏమిటి అని అడిగాడు. అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, ఈ మహాధనుడిని చూడు, తమ ఇద్దరి ధనాన్ని పోగొట్టుకున్నారు. ఇప్పుడు అతడు అతని భార్య బిచ్చం అడుక్కుంటున్నారు. అతడు తన ధనం పోగొట్టుకోకుండా తన వృత్తిలో తాను మునిగి ఉంటే అతడు ముఖ్య కోశాధ్యక్షుడై ఉండేవాడు. అలా కాక భిక్షువు అయి ఉంటే అతనికి పూర్ణ మెలకువ కలిగేది, అంటే అర్హంతత్వం ప్రాప్తించేది. అతని భార్య అనాగామి స్థితికి చేరుకునేది. అలా కాక అతడు తన జీవితంలో మధ్యలో తన వృత్తి తాను చేసుకు ఉంటే రెండవ కోశాధ్యక్షుడై అయి ఉండేవాడు. భిక్షువు అయి ఉంటే అనాగామి ఫలం ప్రాప్తించి ఉండేది. ఆయన భార్య సకదాగామి అయి ఉండేది. అలా కాక తన జీవితంలో మూడో భాగంలో తన వృత్తి చేసుకుంటూ ఉండి ఉంటే మూడవ కోశాధ్యక్షుడై ఉండేవాడు. భిక్షువు అయి ఉంటే సకదాగామి అయి ఉండేవాడు. అతని భార్య శ్రోతాపన్నురాలై ఉండేది అని చెప్తాడు. అంటే బుద్ధుడు ఇలా చెప్తాడు. ఏమనంటే, బ్రహ్మచర్య పాలనం చేయవా చేయని వారు అంటే పవిత్ర జీవనం గడపని వారు, యవ్వనంలో డబ్బు గడించని వారు, వృద్ధాప్యంలో చేపలు లేని ఎండిపోయిన సరస్సులో క్రౌంచ పక్షుల వలె క్షీణించిపోతారు. అంటే యవ్వనంలో డబ్బు గడించకపోతే ఏమవుతుంది? వృద్ధాప్యంలో వాళ్ళకి ఎన్నో రకాల ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. అదేవిధంగా బ్రహ్మచర్య పాలనం అంటే పవిత్ర జీవనం గడపని వారు ఆ తర్వాత వచ్చే భవిష్యత్తు ఏదైతే ఉందో అప్పుడు చాలా రకాల ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. అంటే వాళ్ళు చేసిన వర్తమానంలో చేసిన కర్మల వలన.
ఈ విధంగా భగవానుడు ఇంకొక గాథ కూడా చెప్తాడు. బ్రహ్మచర్యం పాలన చేయని వారు, యవ్వనంలో డబ్బు గడించని వారు వృద్ధాప్యంలో క్రితం చేసిన పొరపాట్లను నెమరవేసుకుంటూ దుఃఖంలో మునిగి ఉంటారు. పనికిరాని ధనుసుల వలె ఒక మూలన పడి ఉంటారు. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇంతకుముందు గతంలో చేసిన కర్మల ఫలితంగా ఇప్పుడు మంచి శ్రీమంతుల కుటుంబంలోనూ మంచి పొజిషన్లోనే ఉండొచ్చు. కానీ వర్తమానంలో వాళ్ళు మంచి కర్మలు ఆచరించకపోవడం వల్ల వాళ్ళ దుఃఖాన్ని వాళ్ళే కొని తెచ్చుకుంటారు. దిగజారిపోయి పతనమయ్యి పేదరికం అనుభవించే వారిని మనం చూస్తూనే ఉంటాం చాలామందిని. అంటే ఉదాహరణకి ఆ మహాధనుడిదే తీసుకోండి. అతడు కనుక సరిగ్గా ఈ పవిత్ర జీవనం కనుక గడిపినట్లయితే కనుక మార్గఫలాలు పొందడానికి అవకాశం ఉంది. కానీ వర్తమానంలో ఆ మత్తు పదార్థాలు తీసుకునే అలవాటు చేసుకున్నాడు, ఆ వ్యసనంలో మునిగిపోయాడు. దాని కారణంగా తాను పొందవలసిన మార్గఫలాలు పొందకుండా ఇంకా దిగజారిపోయాడు. అందుచేత వర్తమానంలో ఇప్పుడు ఏం చేస్తున్నామో, ఎటువంటి కర్మలను ఆచరిస్తున్నామనేది చూసుకోవాలి. తర్వాతది మధ్యస్థమైన కర్మలు. గత జన్మల్లో ఆచరించిన మధ్యమ స్థితి కర్మల వలన బంధితులైన వ్యక్తులు కూడా మూడు రకాలుగా ఉంటారు. వీరిలో కొంతమంది మధ్యతరగతి కుటుంబాల్లో జన్మిస్తారు. ఇలా జన్మించిన వారిలో కొంతమంది వృత్తి భాగ్య కర్మలు వర్తమాన జన్మల్లో ఆచరిస్తూ మరింత ఉన్నత స్థితిని, ఐశ్వర్య సంపదలను, కీర్తి ప్రతిష్టలను సంపాదించుకుంటారు. జీవితాన్ని విలాసవంతంగా గడుపుతూ సుఖ సంతోషాలను అనుభవిస్తారు. సమాజంలో గుర్తింపు పొందుతారు. మరికొందరు వర్తమానంలో స్థితి భాగ్యకర్మలు ఆచరిస్తూ వారు జన్మతా పొందిన స్థితిని, సుఖ సంతోషాలను నిలబెట్టుకోగలుగుతారు. మరికొందరు వర్తమానంలో హీన భాగ్యకర్మలు చేస్తూ జన్మత వారికి లభించిన ఐశ్వర్య సంపదలను, గౌరవాన్ని పోగొట్టుకొని మధ్యస్థ స్థితి మధ్యస్థ స్థితి నుండి దిగజారి పతనమై పేదరికాన్ని, కష్టాలను, దుఃఖాలను కొని తెచ్చుకుంటారు. ఇలాంటి వారికి ప్రగతి సాధించే అవకాశం ఉండదు.
మూడవది హీనమైన కర్మలు, అప్పక కర్మలు అంటారు. గత జన్మల్లో ఆచరించిన సామాన్యం నుండి హీన కర్మలు ఆచరించిన వారు చేసిన కర్మల్లో బందీలైన వ్యక్తులు మూడు రకాలుగా ఉంటారు. ఇలాంటి వారిలో కొందరు పేదవారి కుటుంబాల్లో జన్మిస్తారు. వీరిలో కొంతమంది వర్తమానంలో వృద్ధి భాగ్యకర్మలు ఆచరిస్తూ గట్టిగా కృషి చేసి తమ స్థితిగతులను, ఐశ్వర్య సంపదలను పెంచుకొని ఉన్నత స్థితిని సాధిస్తారు. మరికొంతమంది పేదవారి కుటుంబంలో జన్మించి వర్తమానంలో స్థితి భాగ్యకర్మలు ఆచరిస్తూ వారికి జన్మతా లభించిన పేదరిక స్థితిని ఉన్నది ఉన్నట్లుగా కాపాడుకోగలుగుతారు. వీరు విలాసవంతంగా జీవించలేకపోయినప్పటికీ జీవిత అవసరాలు తీర్చుకోగలిగే సామాన్య స్థితిని వారు కలిగి ఉంటారు. ఇలాంటి స్థితిని వీరు కాపాడుకోగలుగుతారు. మరికొంతమంది సామాన్య అంటే పేదరిక కుటుంబాలలో జన్మించి వర్తమానంలో హీన భాగ్య కర్మలు ఆచరించి వారికి జన్మత లభించిన సామాన్య పేదరిక స్థితి నుండి కూడా దిగజారి పతనమై కఠిన దారిద్ర్యాన్ని అనుభవిస్తారు. అందువలన కర్మలు ప్రవర్తించు స్థానాలు రెండు రకాలుగా ఉంటుంది. అవి గత జన్మలో ఆచరించిన కర్మలు ప్రవర్తించు స్థాన పరిధి అంటే అర్థకర్మ సాధనీయ స్థానం మరియు వర్తమాన జన్మలో ఆచరించబడుతున్న కర్మలు ప్రవర్తించు స్థాన పరిధి అంటే పచ్చుపన్న కర్మ సాధనీయ స్థానం అని కర్మలు ప్రవర్తించే విధానాలు వేరువేరుగా ఉంటాయి. గతంలో ఆచరించబడిన గొప్ప పుణ్యకర్మల వలన శ్రీమంతుల కుటుంబాల్లో జన్మించినప్పటికీ వర్తమానంలో హీన కర్మలు ఆచరిస్తూ వారికి లభించిన ఉన్నత స్థితిని పోగొట్టుకొని పేదరికాన్ని అనుభవించేవారు. అలాగే గతంలో వారు చేసిన హీన కర్మల వలన సామాన్య పేదల కుటుంబాలలో జన్మించి వర్తమానంలో చేసిన వృద్ధి భాగ్యకర్మల వలన దృఢ సంకల్పంతో గట్టి కృషితో కష్టపడి ఐశ్వర్యవంతులైన విలాసవంతమైన జీవితం గడిపేవారిని, ఇలా రెండు ఇరు వర్గాల వారిని మనం ఈ సమాజంలో చూస్తూనే ఉంటాము. అయితే ఏ కర్మను ఆచరించినప్పటికీ తెలివితో, జ్ఞానంతో కూడిన గట్టి ప్రయత్నం, కృషితో చేసినప్పటికీ చేసినప్పుడే ఆ కర్మ విజయవంతంగా పూర్తి అవుతుంది. ఈ రెండు వర్తమాన జన్మలో ఆచరిస్తున్న పచ్చుపన్న కర్మలను పరిపూర్ణంగా పూర్తి చేయడానికి సహకరిస్తాయి. ఒక పని చేస్తున్నప్పుడు ఎంత ఎక్కువ పట్టుదల, ప్రజ్ఞ అంటే జ్ఞానం ఉంటే తప్ప అంత గొప్పగా మహంత కర్మలు విజయవంతంగా జరిగి పూర్తవుతాయి. అలాగే పట్టుదల, ప్రజ్ఞలు రెండూ ఎక్కువ, ఒక్కోసారి తక్కువగా లేకుండా మధ్యస్థంగా ఉంటే జరిగే కర్మలు కూడా మధ్యస్థంగానే జరుగుతాయి. అనగా అవి ఉన్నతానికి హీనానికి మధ్య ఉండే మధ్య స్థితిని కలిగి ఉంటాయి. ఒక పనిలో పట్టుదల, జ్ఞానం రెండు చెప్పుకోగలిగినంతగా లేని లే లేకుండా పోయినప్పుడు ఆ పనులు హీనంగానే పూర్తి అవుతాయి. ప్రాణులు భవసంసారంలోని జనన మరణ చక్రంలో పడి జన్మ తర్వాత జన్మను తీసుకుంటూ తిరుగాడడానికి ముఖ్యంగా వారు తమ గత జన్మల్లో మరియు ప్రస్తుత ఉన్న వర్తమాన జన్మల్లో చేసిన చేస్తున్న కర్మలే ముఖ్య కారణం. ఈ కర్మలు వాటి స్వ అనుభవ అంటే స్వానుభవ సారంగా ప్రాణులను సుఖదుఖాల్లో బంధించి వర్తమాన జన్మల్లో అనేక రకాల సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు కానీ, బాధలు, కష్టాలు, దుఃఖంతో నిండిన అనుభవాలు కానీ కలగజేస్తాయి. వీటికి తోడుగా వారు జన్మించినప్పుడు దేశంలో నెలకొని ఉన్న పరిస్థితులు, అనగా మంచి సమర్థవంతుల పాలనలో దేశం సుభిక్షంగా ఉండటం, లేక యుద్ధాలు జరుగుతూ ప్రజలు పేదరికాన్ని అంటే పేదరికంగా మగ్గుతున్నంత కాలం, లేక కరువు కాటకాలతో ప్రజలు బాధపడుతున్న పరిస్థితులు, అంటు రోగాలతో ప్రజలు బాధపడుతున్న పరిస్థితులు మొదలగునవి కూడా వర్తమాన జన్మలో ప్రాణులు అనుభవించే సుఖ దుఃఖాలకు అదనపు కారణంగా నిలుస్తాయి. అందువలన ప్రాణులు వర్తమాన జన్మలో చేస్తున్న అన్ని రకాల కుశల మరియు అకుశల కర్మలే అన్ని జన్మల్లోనూ వారి సొంత ఆస్తులవుతున్నాయి. అందువలన ప్రాణులు ఏ లోకంలో ఏ రూపంలో జన్మించినప్పటికీ వారు గతంలో చేసిన కర్మల యొక్క కర్మఫలాలు వారిని ఎద్దులను వెంబడించు బండి చక్రంలా వారిని వెన్నంటే ఉంటాయి. అందువలన ఎవరు చేసిన కర్మలకు వారే వారసులు మరియు వారే యజమానులు అవుతారు. వాటి కర్మఫలాలను వారు అనుభవించక తప్పదు. వీటికి ఇతర కారణాలు కూడా తోడైనప్పుడు వర్తమాన జన్మలో గత కర్మఫలాలు వీటితో సంబంధం ఏర్పరచుకొని ఉండటం వలన ఆ సత్వులకు జ్ఞానులతో సన్నిహిత సంబంధం ఏర్పడుతుంది. ధర్మోపదేశాలను వింటారు, ధర్మాన్ని ఆచరిస్తారు, శీల పాలన చేస్తారు, ధ్యాన సాధన చేస్తారు, మనోవికారాలను తొలగించుకొని చిత్తాన్ని నిర్మలపరుచుకొని ఉన్నత స్థితిని సాధిస్తారు. అలా కాకుండా ఉన్నప్పుడు గత జన్మల్లో చేసిన కర్మఫలాలు ప్రాణులకు వర్తమాన జన్మలో లభిస్తున్నప్పుడు వీరు కర్మలు చేయడంలో ఉండవలసిన పట్టుదల, జ్ఞానం కరువైపోయి వీరిలో అనేక రకాల మిథ్యా దృష్టిలు తిష్ట వేసుకొని ఉండి తెలివి తక్కువగా గుడ్డి నమ్మకాలతో అనేక రకాల అకుశల కర్మలు చేస్తూ ఉంటారు. గతంలో కర్మఫలాల వలన వర్తమానంలో సుఖ సంతోషాలను కలిగించు కర్మలు ఆచరించేటప్పుడు పట్టుదల, జ్ఞానం, తెలివి లేకుండా కలగలేవు. వీటితో మిళితమై ఉన్న కర్మలు అన్ని రకాల పరిపూర్ణమై విజయవంతంగా జరగటం వలన వీటిని ఆచరించిన సత్వులు వాటి ఫలాలను సుఖ సంతోషాలు, ఐశ్వర్య సంపదల రూపంలో అనుభవిస్తారు. అందువలన కర్మలు జరగాల్సినట్లుగా జరిగి పూర్తి కావాలనుకుంటే చేసిన ప్రతి కర్మలోనూ, చేస్తున్న ప్రతి కర్మలోనూ తప్పనిసరిగా మన కృషి ఉండాలి. అలాగే జ్ఞానము, ఎరుక ఉండాలి. వీటి యొక్క తీక్షణతపైనే కర్మల యొక్క ఫలితాలు ఆధారపడి ఉంటాయి. ప్రాణులు అనుభవించే అదృష్టాలు మూడు రకాలుగా ఉంటాయి. వర్తమాన జన్మల్లో సత్వులు అనుభవించే అదృష్టాలు, రాబోయే భవిష్య జన్మల్లో ప్రాణులు అనుభవించే అంటే అనుభవించబోయే అదృష్టాలు, ఇంకా లోకోత్తరాలలో కలిగించే అదృష్టాలు. త్రిపిటకంలో బుద్ధుడి బోధనలన్నీ పైన చెప్పిన మూడు అదృష్టాల పరిధిలోనే బోధింపబడ్డాయి. వర్తమాన జన్మలో ప్రాణులు అనుభవించే అదృష్టాలు అంటే వారు జీవించి ఉన్నప్పుడు చేసిన కర్మలకు లభించిన ఫలితాలు అని అర్థం. భవిష్య జన్మల్లో అనుభవించబోయే అదృష్టాలు అంటే గత జన్మల్లో చేసిన కర్మలకు లభించబోవు కర్మఫలాలు అని అర్థం. కొన్ని ధర్మోపదేశాలలో బుద్ధుడు పంచస్కంధాలను, ఆయతనాలను, ధాతువులను, అర్య సత్యాలను, ఇంకా పటిచ్చ సముపాద సిద్ధాంత సంబంధాలను వివరించి చెప్పాడు. ఆయన ఇవేమీ లేని సారం లేని నిస్సారమైన ధర్మ విషయాలను బోధిస్తున్నప్పుడు ఆయన లోకోత్తరాలలో కలిగే అదృష్ట విషయాల గురించి వివరించి చెప్పాడు. ఇవే ఆయన చెప్పిన పరమార్థ సత్యాలు. ఈ లోకోత్తర అదృష్టాలకు వర్తమాన జన్మలో కలిగే అదృష్టాలతో మరియు భవిష్య జన్మలో కలగబోయే అదృష్టాలతో ఎంతో కొంత సంబంధం తప్పకుండా ఉంటుంది. సర్వజ్ఞుడైన బుద్ధుడి బోధనలను త్రిపిటకంలో చెప్పినప్పుడు గత జన్మల్లో ఆచరించబడిన కర్మలు, వర్తమాన జన్మలు ఆచరించబడుతున్న కర్మలు మరియు ఇతర నిస్సారమైన ధర్మ విషయాలపైననే త్రిపిటికల్లో అన్ని విషయాలు ఆధారపడి రచించబడ్డాయి. ఇలా చేసిన కర్మలకు అదృష్టాలు కలిసి రావాలి అంటే చేస్తున్న కర్మల్లో పట్టుదల, జ్ఞానం రెండు ప్రాణుల యొక్క ధర్మాలు కలగలిసి ఉండాలి. ఇవి కలిగి ఉన్న ప్రాణులే కర్మల వలన కలిగిన అదృష్టాలకు వారసులు అవుతారు అని చెప్పబడింది. అంటే గతంలో ఏం చేసామన్నది మనకు తెలియదు, కానీ వర్తమానాన్ని మార్చుకుంటే భవిష్యత్తు మారిపోతుంది. వర్తమానంలో శీలాన్ని ఆచరించండి, ప్రాణులను చంపడం ఆపేయండి, దొంగతనం చేయకుండా, వ్యభిచారం చేయకుండా, మత్తు పదార్థాలు తీసుకోకుండా ఉండండి, అబద్ధాలు చెప్పకుండా ఉండండి, ఇంకా ధ్యానం చేయండి, మీ మనసులో ఉన్న రాగద్వేష మోహాలను పోగొట్టుకోండి. ఇవి చేయడం వలన వర్తమానం ఎప్పుడైతే బాగుపడుతుందో మనకి భవిష్యత్తు కూడా తప్పకుండా గొప్ప ఫలితాలనే ఇస్తుంది. అంటే కొంతమంది అనుకుంటారు, మేము ఎంతవరకు అదృష్టవంతులమే, ఇక్కడ అదృష్టం అనేది ఏమీ లేదు, మనం ధర్మ మార్గంలో ముందుకు వెళ్తున్నామంటే అదే మన అదృష్టం. ఏదో ఒక గత గతంలో అంటే గత జన్మల్లోనో లేకపోతే పుట్టినప్పటి నుంచి గతంలోనో మనకి మంచి పారమితలు ఉన్నాయి కాబట్టి ఈ ధర్మం గురించిన విషయాలు వినగలుగుతున్నారు. అంటే ఎవరికైతే మంచి పారమితలు ఉంటాయో వాళ్ళే ఈ ధర్మాన్ని తొందరగా అర్థం చేసుకోగలుగుతారు, ఇంకా ముందుకు వెళ్ళగలుగుతారు. సో తప్పకుండా పారమితలు ఉంటాయి. దాని గురించి గతంలో నేను ఇది చేశానే, మరి ఈ తప్పు వల్ల నాకు ఇది లభించిందే, బట్ గతం గురించి ఆలోచించడం వలన ఎటువంటి ఉపయోగం లేదు. జరిగిపోయింది జరిగిపోయింది, ప్రస్తుతాన్ని మనం మార్చుకోవడానికి ప్రయత్నించాలి. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే కొంతమందిలో అపోహలు ఉంటాయి, నేను అసలు ఈ ధర్మ మార్గంలో ముందుకు వెళ్తానా, నేను సరైన దిశలోనే వెళ్తున్నానా అనే సందేహాలు ఉంటాయి. కానీ ఈ ధర్మాన్ని ఎవరైతే అర్థం చేసుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా వాళ్ళ మనసుల్లో కొన్ని మంచి గుణాలు ఉన్నాయి కాబట్టే వాళ్ళు ఈ ధర్మాన్ని గ్రహించగలుగుతున్నారు. అందుచేత తప్పకుండా ఇది వింటున్నారు అంటే కనుక మీ లోపల మంచి గుణాలు ఉన్నాయి, వాటిని ఇంకా పెంపొందించుకోవడానికి ప్రయత్నించండి, అంతే. సో అనవసరమైన సందేహాలు పెట్టుకొని మిమ్మల్ని మీరు నిరుత్సాహపరచుకోకండి.
ఇంకా ఈ కర్మ గురించి చాలా విషయాలు ఉన్నాయి. అందుచేత ఈరోజుకి ఇంతటితోటి ఆపేద్దాము, మిగిలింది రేపు చెప్పుకుందాం.